మరి కొయ్యలగూడెం మండల కేంద్రంలో మరి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని రైతులతో సందర్శించడం అయింది. మరి ఇక్కడున్న పొగాకు రైతులు మరి గిట్టుబాటు ధర లేక మరి ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి వచ్చింది. వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులకి అండగా నిలబడడానికి ఈరోజు రైతులతో ఈ కొనుగోలు కేంద్రంలో మరి స్వయంగా నేను, మా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా, రైతాంగం కూడా ఈరోజు మరి ఆ యొక్క కొనుగోలులో పాల్గొనడం అయింది. కానీ రైతులు మరి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ముఖ్యంగా పొగాకు రైతులు. ఎందుకంటే ఈ ఏడాది వాతావరణం కూడా అనుకూలించకపోవడం వల్ల మరి లో గ్రేడ్, మీడియం గ్రేడ్ కూడా ఎక్కువ ఉత్పత్తి అయింది. మరి అలాంటి పొగాకును కూడా మరి కొనాలని మరి రైతులు మా దృష్టి తీసుకొచ్చారు. అదేవిధంగా మరి ఈ పొగాకు వ్యవసాయం బాగుందని మరి రైతులు కూడా మరి వ్యవసాయాన్ని మరి ఉత్పత్తిని పెంచారు పొగాకుని. తద్వారా వాళ్ళకి లైసెన్స్ లేకపోవడం వల్ల చిన్న సన్నకారు మధ్యతరగతి రైతులు మరి అమ్ముకోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి మాకు లైసెన్సులు కూడా కొత్తగా ఇప్పించాలని కోరారు. అదేవిధంగా గత ఏడాది మూడు వందల యాభై రూపాయలు యావరేజ్న పొగాకు కొన్నారు. నాలుగు వందల రూపాయలతో టాప్తో మరి పొగాకు కొని ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో మరి ప్రభుత్వం ఆదుకుందని మరి రైతులు కూడా స్వయంగా చెప్పారు. దాని ద్వారా మరి ఈరోజు రైతులు పడుతున్న ఇబ్బందుల్ని మరి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడానికి ఈరోజు మేము రైతులతో స్వయంగా మాట్లాడాం. మరి కొత్తగా మధ్య తరగతి చిన్న సన్నకారు రైతులకు కూడా కొత్తగా లైసెన్స్ ఇవ్వాలి. అదేవిధంగా లో గ్రేడ్, హై గ్రేడ్ ఉన్న పొగాకును కూడా వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని మరి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఇలాగే మరి రేట్లు మద్దతు ధర లేనప్పుడు పొగాకుకి మరి వైసీపీ ప్రభుత్వంలో ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి మార్కెట్ని మరి జోక్యం చేసుకుని మార్కెట్ ద్వారా